Jajula Srinivas Goud అన్న ఉద్యమ నిప్పు ఆరిపోకుండా చూడటం కోసం నిరంతరమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన్ని అభినందిస్తూ ఈ ధర్మ పోరాటానికి మద్దతు ప్రకటించడానికి ఇక్కడికి వచ్చాను నేను. శ్రీనివాస్ గౌడ్ అన్న, అట్లాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి ఉద్యమ నాయకులు, కుల సంఘాలకు సంబంధించినటువంటి నేతలు, బీసీ ఉద్యమానికి సంబంధించి మాకు ఈ ఇందిరా పార్క్ వస్తే, ఈ ధర్నా చౌక్ వస్తే మాకన్నీ గుర్తొస్తుంటాయి. ఈ ధర్నా చౌక్ను చూస్తే ఈ కెమెరా కళ్ళకు కూడా ధర్నా చౌక్ ఏం జరిగిందన్న విషయాన్ని మొత్తం ఎప్పటికప్పుడు దాచిపెట్టుకుంటూ చూస్తే ఈ కెమెరా కళ్ళు కూడా చూస్తూ ఉంటాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్లను గత సంవత్సర కాలంగా నిరంతరంగా బీసీ సంఘాలు గొంతెత్తి గర్జించి గర్జించి గర్జించడంతో అసెంబ్లీ సమావేశాల్లో తీర్మానాలు చేయడం దగ్గర నుంచి రాష్ట్ర బంద్ వరకు కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగుతూ వచ్చినాయి. ఇప్పుడు ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి టెక్నికల్గా కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చారు కాబట్టి ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లని బీసీలంగా అడుగుతున్నాం. కానీ మాది నలభై రెండు శాతం రిజర్వేషన్లు కానే కాదు, అంతకంటే ఎక్కువ, కానీ నలభై రెండు శాతాన్ని మాత్రమే అడుగుతున్నాం. ఎందుకంటే మీరు చెప్పినటువంటి మాటను మీరు చెయ్యండి అని చెప్పడం కోసం మాత్రమే. రెండవది ఏంటంటే, నేను ఎందుకు ఈ కెమెరా కళ్ళనంటే, ఇదే ఇందిరా పార్కు ధర్నా చౌక్లో నలభై రెండు రోజులు సకల జనులు చేసిన ఒక చారిత్రాత్మకమైనటువంటి సమ్మె జరిగినటువంటి సందర్భం ఉంది. ఆ చారిత్రాత్మకమైన సమ్మె నుంచి ఇప్పుడు మళ్ళీ నలభై రెండు శాతం డిమాండ్ అడుగుతున్నటువంటి సందర్భం. ఆనాడు సకల జనులు కదిలి వచ్చారు. ఇప్పుడు కూడా సకల జనులు కలిసి రావాలని చెప్పేసి ఈ ధర్మ పోరాట దీక్ష చేస్తున్నారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ ధర్మ పోరాట దీక్ష ధర్మ యుద్ధంగా మారేంత వరకు కూడా ముందుకు సాగాలి. ఆ సాగే నేపథ్యం కోసం మాత్రమే ఈ నిప్పు రాజేస్తున్నటువంటి సందర్భం. ఆరు అంశాలను పెట్టారు, ఆరు రోజుల కార్యక్రమంగా చేస్తున్నారు. ఇక రాజకీయ పార్టీల గురించి వాళ్ళు చేశారా, వీళ్ళు చేశారా, వీళ్ళు చేసిండ్రా, వాళ్ళు చేసిరా అని మాట్లాడడం అన్నది నాకు తెలిసి అది అక్కర్లేదనుకుంటున్నా. ఎందుకంటే రాజకీయ పార్టీలుగా బీసీల యొక్క గొంతు కోయని వాళ్లే లేరు దీంట్లో. దాంట్లో కొంచెం మేము ఎక్కువ కోసామంటే మేము తక్కువ కోసామంటారు తప్ప మేము గొంతు కోయడంలో మేము మాత్రం వెనకడుగు వేయలేదు. మా వంతు కర్తవ్యంగా మేము మాత్రం గొంతు కోసాము. డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా బీసీల యొక్క గొంతు కోస్తున్న వాళ్ళు. ఇక పేర్లు ఎందుకు, పార్లమెంటుకు తెలుసు, అది అసెంబ్లీకి తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు మనం మనకున్న శక్తి మొత్తాన్ని కూడా ఆ పార్టీ తరఫున మనము, ఈ పార్టీ తరఫున మనముగా చీలిపోయి మాట్లాడుకోవటం కాకుండా బీసీలందరినీ సమీకృతం చేసే ఆ చిన్న చేతులతోటి చాలా పెద్ద సమూహాన్ని చేస్తున్న కార్యక్రమం కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించాలా. అందరం కలిసి రావడం కోసం మనం ఏం చేస్తాం?
నన్ను పిలిచారు, మంచిగా ఇస్త్రీ చొక్కా వేసుకున్నా, కారు లేకపోతే అదే కారులో వచ్చినా మళ్ళా పోతా, ఒక్కడిని కూడా తీసుకురాను నేను, తీసుకురాను. ఇక్కడ వేదిక మీద కూర్చున్న వాళ్ళందరూ ఒక్కొక్కరు పది మందిని తీసుకొస్తే ఎంతమంది అవుతారు ఇక్కడ? ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి మంది తయారవుతారు. కానీ మనందరం కూడా ఇంకా కొంచెం కదలాల, కదిలించాలా, సమూహాలను తీసుకురావాలా. ఈ సమూహాల్ని తీసుకురావడం మన కటకమన్నాకి తెలుసు మొత్తం విషయం. చివరికి ఎక్కడి దాకంటే నరసింహన్న, ఇళ్ళు కూడా కదిలి రావాలా, కుటుంబాలు కూడా కదిలి రావాలా, వంట వార్పు కార్యక్రమాలుగా మారాలా. అది జరిగిన సందర్భం మాత్రమే ఉద్యమానికి కావాల్సిన ఉత్తేజం వస్తుంది. కాబట్టి మనమంతా ఏం చేస్తున్నామంటే ఈ గొంతులతోటి గర్జిస్తూ మనం మాట్లాడేది ఏంటంటే యువత రావాలా, అందరినీ కలుపుకురావాలా. ఈ పాత్రను కూడా ఒక జేఏసీగా ఒక చారిత్రకమైనటువంటి పాత్రను పోషించే సందర్భం కూడా ఇప్పుడు ఉంది. కారణం ఏంటంటే అందరిలో ఉంది, అందరూ కావాలంటున్నారు, ప్రతి ఒక్కరి మనసులో ఉంది. దీని మనసులో ఉన్నటువంటి మాటలు మెడలో గంటగట్టే వాళ్ళెవరు, గంటగట్టి నడిపించే వాళ్ళెవరు, గర్జనలు చేసేవాళ్ళు, గలగర్జనలు చేసేవాళ్ళు ఎవరన్నదే ఈరోజు బీసీ సమాజం అంతా కూడా చూస్తుంది. ఇది ఆక్రోశం. ఏం జూబ్లీ హిల్స్ ఎన్నికలంతా ఉత్కంఠగా బీసీ రిజర్వేషన్ల కోసం రాజకీయ పార్టీలు ఎందుకు రావు అది అడగండి, మీరు అడగండి. ఒక పార్టీనో ఇంకో పార్టీ అనటం కాదు, జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ లో ఉన్న ఉత్కంఠ రాజకీయ పార్టీలు నిజంగా బీసీల కోసం చేస్తారా? ఈ నలభై రెండు శాతం కోసం చేస్తారా? ఈ పది రోజులు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ లో పెట్టినటువంటి ఖర్చును బీసీ ఉద్యమానికి పెడతారా? బీసీ ఉద్యమం వెంట నడుస్తారా? ఇది ఈ రోజు మన ముందున్నటువంటి ప్రశ్న. కాబట్టి మనం రాజకీయ పార్టీల వాళ్ళని ఆరిపోసుకోవాల్సిన అవసరం లే, రాజకీయ పార్టీలే మన వెనక రావాల్సినటువంటి సందర్భం ఈ రోజు ఉద్యమం తేవాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్యమ నేపథ్యంలో ఈ ధర్మ పోరాటం ధర్మయుద్ధంగా మార్చే సందర్భం, ఆ ధర్మయుద్ధంగా మారే సందర్భంలో Jajula Srinivas Goud అన్న కామారెడ్డి డిక్లరేషన్ లో పెట్టిన ప్రతి అంశాన్ని కూడా స్పష్టంగా అమలు జరిపేటువంటి బాధ్యత కూడా మనం తీసుకోవాలి. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో చెప్పినటువంటి అంశాలు నలభై రెండు శాతం ఒకటే కాదు, బీసీ సమూహాలందరికీ సంబంధించినటువంటి అనేక విషయాలు దాంట్లో ఉన్నాయి. నలభై రెండు శాతం కాంట్రాక్టర్లు ఇస్తా అన్నారు, ఎక్కడిచ్చారు? బీసీ యొక్క సప్లాన్ నాకు తెలిసి నేను ఒక జర్నలిస్టుగా ఉన్న దగ్గర నుంచి Jajula Srinivas Goud అన్న వార్తలు రాస్తున్నా. బీసీ సప్లాన్ రావాలా, సప్లాన్ రావాలా, సప్లాన్ రావాలా అన్నారు. ఏమైంది? బీసీ సప్లాన్ లేదు. బీసీ మహిళలకు ఎన్ని పరిశ్రమలు పెట్టారు? బీసీ యువకులకు ఎన్ని పరిశ్రమలు పెట్టారు? బీసీ యువతకు చేసింది ఏమిటి? అది లేదు. తెలంగాణ సమాజంలో కొద్దో గొప్ప నిజంగా ఇంత బీసీ అంత సౌమ్యులు ప్రపంచంలో ఎక్కడ దొరకరనుకుంటా, ఏ దేశంలో దొరకరనుకుంటా. మా జనాభా యాభై ఆరు శాతం దాటినా కూడా నలభై రెండు శాతం అయ్యా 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 అయ్యా. ఈ అయ్యా అన్నమాట ఒక ఆయుధంగా మారే సందర్భం కోసం మాత్రమే ఈరోజు బీసీ సమాజం ఎదురు చూస్తుంది. దానికోసం మనం అంతా కదలాల. ఇట్లే ఉంటారు. నలభై రెండు రోజుల ఉద్యమం ఉధృతం కావడానికి కూడా ఇట్లే చిన్న చిన్న సమావేశాలు, తక్కువ సంఖ్యతో ఉన్న సమావేశాలు, వీళ్ళందరూ కూడి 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 ఉన్నారు. వీళ్ళందరం గలవాలా, వీళ్ళందరూ కలిసి నడవాలా. ఈ కలిసి నడిచే మార్గానికి సంబంధించినటువంటి ఒక దేదీప్యమానమైనటువంటి ఒక జ్యోతిని వెలిగించాల. అది ఉద్యమ జ్యోతి. మనం ఒకటే ఒకటే మాట, రాజ్యాంగ సవరణ జరగనిది బీసీలకు రిజర్వేషన్లు రావు. కేబినెట్ సమావేశం పదిహేనో తేదీ నాడు జరగబోతుంది. ఆ కేబినెట్ సమావేశంలో నలభై రెండు శాతం మా తొమ్మిది జీవోని మేము వదులుకుంటామంటే మాత్రం బీసీలు మాత్రం ఒప్పుకోరు. మాకు స్పష్టంగా నలభై రెండు శాతాన్ని చట్టపరంగా చేసి మాత్రమే రిజర్వేషన్లను అందించాలన్నటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పాల. ఈ మాట చెప్పకుండా మా పార్టీ తరఫున నలభై రెండు శాతం ఇస్తామంటే మాత్రం అది ఒప్పుకునే ప్రశ్న లేదు సీనన్న. దానికి మనం చేయాల్సినటువంటి శంఖారావం ఏంటంటే నలభై రెండు శాతానికి సంబంధించి చట్టబద్ధంగా మాకు ఇవ్వాల్సినటువంటి దాన్ని ఇవ్వాలి అన్నటువంటి కోణంలో చేయాలి. అది చేయని సందర్భంలో తప్పకుండా మన పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాలా, వేగంగా తీసుకుపోవాలా. దానికోసం ఈ ధర్మ పోరాటాన్ని మరింత కాలం కొనసాగించే విధంగా
ఈ ధర్మ పోరాట దీక్షకు బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ నాయకత్వం విద్యార్థి సంఘం స్వాగతం. అదేవిధంగా ఈ ధర్మ పోరాట దీక్షకు అన్న మాజీ మంత్రివర్యులు వీరసేనుల సీనన్న గారిని ధర్మ పోరాట దీక్షకు స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా వేలాది మంది విద్యార్థులతోన ఈ ధర్మ పోరాట దీక్ష కదిలొచ్చినటువంటి విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటా ఉన్నాం. అన్న కంటిన్యూ చేయండి. అదేవిధంగా మహాజన సేన రాష్ట్ర అధ్యక్షులు అన్న తీగల ప్రదీప్ అన్న గారిని కూడా వేదిక మీకు స్వాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
సీనన్న, నేను మాట్లాడుతున్నా కాబట్టి, నువ్వు సైన్యంతో వచ్చావు కాబట్టి నీ చెప్పిన మాట ఏం చెప్పలా. ఆ నలభై రెండు రోజుల ఉద్యమంలో ఈ కమిషనరు ఉద్యోగం వదిలిపెట్టి ధూమ్ధాం చేశారు కదా, ఓ మాజీ మంత్రి మళ్ళీ నువ్వు ఇప్పుడు ధూమ్ధాం చేయమని మాత్రమే నేను చెప్పాం. ఆ నలభై రెండు రోజుల సమ్మె ఎట్లా చేశావో ఈ నలభై రెండు శాతం చట్ట రూపం వచ్చేంత వరకు కూడా దీక్ష మొక్కవోని దీక్షను కొనసాగించాలన్నటువంటి విషయాన్ని ఈరోజు చెప్పాం. కాబట్టి రాజకీయ పార్టీలు తమ అస్తిత్వం కోసం వస్తున్నాయా, బీసీల అస్తిత్వం కోసం వస్తున్నాయన్న విషయాన్ని బీసీలు స్పష్టంగా గమనిస్తూనే ఉన్నారు. బీసీలందరికీ స్పష్టమైన ఒక ఆలోచన ఉంది. ఈ ఆలోచనతోటి ఒక సుదీర్ఘమైనటువంటి పోరాటం ఈ తెలంగాణ గడ్డ మీద జరగవలసిన అవసరం ఉంది. ఈ దేశంలో జరగాల్సినటువంటి మిగిలి ఉన్న ఒకే ఒక ఉద్యమం, విప్లవం, అది బీసీ విప్లవం మాత్రమే. ఈరోజు చాలా వరకు కమ్యూనిస్టు పార్టీలు మొత్తం కూడా ఆ రోజు బీసీ బంద్లో పాల్గొన్నాయి. ఈరోజు ప్రజలందరూ కూడా మనం ఒక చిన్న చిన్న అంశాల కోసం, చిన్న చిన్న డిమాండ్ల కోసం మాత్రమే రావట్లా. ఇది బీసీ నాయకులందరూ కూడా మీ చేతుల్లోనే ఉంది శక్తి. ప్రజలు అసలు ప్రత్యామ్నాయాన్ని కోరుకుంటున్నారు. ప్రజలు కోరుకునే ప్రత్యామ్నాయాన్ని, ఆ జెండాని దించి ఈ జెండాని ఎక్కడం కోసం కాదు, ఆ ప్రత్యామ్నాయ శక్తిగా మారడానికి కావలసినటువంటి ఒక దార్శనికమైన ఆలోచన బీసీలకు ఉండాలి. ప్రత్యామ్నాయమైన రాజకీయ శక్తి సీనన్న, బీసీలందరూ కోరుకునేది ఒక ప్రత్యామ్నాయమైన శక్తిని కోరుకుంటున్నారు. Jajula Srinivas Goud అన్న ఒకటే, ఈ పని చేసి మీ జన్మల్ని ధన్యం చేసుకోండి. ఈ మాటకు వెనక్కి పోతే, ఈ మాటను తప్పించిపోతే మాత్రం చరిత్రలో మనందరం కూడా రాబోయే తరాలకు కావాల్సినటువంటి ఆయుధాన్ని అందించే వాళ్ళం కాదు. అందుకోసమే రాచకొండ గుట్టల నుంచి వచ్చిన వాడివి, ఆ రాచకొండ గుట్టల్లో ఉన్నటువంటి ఆ శక్తిని తీసుకొని వచ్చి నువ్వు మహాశక్తిగా మారే పని చేయాలా. అందుకే మాఫ్ కరో, ఈ రాజకీయ పార్టీలు వస్తుంటారు పోతుంటారు, ఈ రాజకీయ పార్టీలు చెప్పుకుంటారు పోతుంటారు, కానీ మాకు మాత్రం మోసం చేసి మీరు గెలిచారు, గెలిచిన తర్వాత మా మాకు ఇస్తారా లేదా అని ఇప్పుడు అడుగుతున్నాం మనం. అది కామారెడ్డి డిక్లరేషన్. ఏ ఎనలిస్టులు చెప్పరు, ఏ పత్రికా ఎనలిస్టులు చెప్పరు.
బీసీలతో మాత్రమే మీరు గెలిచారు. అసలు ఏ పార్టీ గెలవాలన్నా బీసీలే, బీసీలు లేకుండా ఎవరు గెలవలేరు. మరి ఆ బీసీ శక్తిని ఈరోజు ఉజ్జగిద్దామని నలభై రెండు శాతాన్ని చట్టసభలో చేయకుండా ఎన్నికలకు పోదామని ప్రయత్నం చేస్తే మాత్రం సీనన్న అప్పుడు మీ ఉద్యమాన్ని చూపించాలా, అప్పుడు మీ తడాకా చూపించాలా, అప్పుడు మీ యొక్క శక్తిని చూపించాలా. ఆ శక్తి కోసం మీ ధర్మ పోరాటం ధర్మ యుద్ధంగా మారాలని కోరుతూ జై బీసీ, జై జై బీసీ.
Thank you అన్న. ఇప్పుడు ధర్మ పోరాట దీక్షకు మద్దతుగా ఇచ్చేసినటువంటి అన్న మాజీ మంత్రివర్యులు.